సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళు అని నమ్మే నందమూరి తారక రామారావు అడుగుజాడల్లో ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త నడుచుకుంటారని చంద్రగిరి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని అన్నారు. తిరుచానూరు సమీపంలో గల రఘునాథ్ రిసార్ట్స్లో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పులివర్తి నాని ఆధ్వర్యంలో నందమూరి తారక రామారావు నూట ఒకటవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ముందుగా పులివర్తి నాని ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి కర్పూర హారతులు పట్టి తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఆ తర్వాత తెలుగు తమ్ముళ్ల నడుమ భారీ కేక్ కట్ చేసి పరస్పరం తినిపించుకుని ఎన్టీఆర్ జయంతిని కోలాహలంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా Tirupati రూరల్ మండల అధ్యక్షులు ఈశ్వర్రెడ్డి మాట్లాడుతూ పులివర్తి నాని ఆధ్వర్యంలో నందమూరి తారక రామారావు జయంతి వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉందని తెలిపారు. మే ఇరవై ఎనిమిది అంటేనే తెలుగు తమ్ముళ్లకు ఒక పండుగ లాంటి సందర్భమని తెలియజేశారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ రోజు జరగవలసిన మహానాడును టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు సూచనల మేరకు వాయిదా వేసుకున్నామని తెలిపారు. మే పదమూడవ తేదీ జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీకి అనుకూలంగా పెద్ద ఎత్తున ఓటింగ్ జరిగిందని, దాదాపుగా నూట నలభై స్థానాల్లో టీడీపీ గెలుస్తుందని, చంద్రగిరి నుండి పులివర్తి నాని ఎమ్మెల్యేగా గెలుస్తారని జోస్యం చెప్పారు. ఈ కార్యక్రమంలో తిరుచానూరు టీడీపీ గ్రామ కమిటీ అధ్యక్షులు కిషోర్ కుమార్ రెడ్డి, చంద్రగిరి బీసీసీఎల్ అధ్యక్షులు Muniratnam Reddy, T D P Tirupati rural Christian cell అధ్యక్షులు సాల్మన్ రాజ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఎన్టీఆర్ నూట ఒకటవ జన్మదినం సందర్భంగా రాష్ట్రంలో కొన్ని అనివార్య పరిస్థితుల వలన తెలుగుదేశం పార్టీ జాతీయ పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు సూచనల మేరకు ఈరోజు మహానాడుని రద్దు చేయడం జరిగింది. యాక్చువల్గా అయితే ఈ మే ఇరవై ఎనిమిది అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకంతా ఒక చిరస్మరణీయమైన పండగ. ఎందుకంటే ఈరోజు మహానాడు జరుగుతుంది. రెండు మూడు రోజులు వేడుకగా కార్యకర్తలు అందరూ ప్రతి చోట ఎక్కడ మహానాడు జరుగుతుందో అక్కడంతా వేడుకగా చేసుకునే వాళ్ళం. కానీ కౌంటింగ్ ఈ పరిస్థితులు పార్టీ మిగతా కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేయవలసిన దృష్ట్యా ఈరోజు మహానాడు రద్దు చేయడం అనేది. అయినా సరే ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడు జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా డంకా బజాయించి నూట నలభై సీట్లు పైగా గెలవబోతుంది. మరి అదేవిధంగా చంద్రగిరి నియోజకవర్గంలో పులివర్తి నాని గారు ఎమ్మెల్యేగా ఎన్నుకోవడానికి సిద్ధంగా ఉన్నారు, అసెంబ్లీలో అడుగు పెట్టడానికి. మరి ఈరోజు నిజంగా కూడా ఈ సమయంలో తెలుగుదేశం పార్టీ తిరిగి అధికారంలోకి వస్తుంది కాబట్టి మా కార్యకర్తలకు అదింత చిరస్మరణీయ పండగ. మరి నూట ఒకటవ జయంతిలో మహానాడు జరపకపోయినా మా కార్యకర్తలందరూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలుగుదేశం పార్టీ రానున్నదని, రాష్ట్ర వ్యాప్తంగా కూడా భవిష్యత్తులో కొన్ని ప్రత్యేక పరిస్థితులు దృష్ట్యా ఈ రోజు రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని ప్రతి ఒక్కరూ తన తర భేదం లేకుండా అందరూ కోరుకుంటున్నారు. కాబట్టి ఈరోజు మాకు నిజంగా కూడా ఒక ముఖ్యమైన పండగ. ఈ పండగను నాని గారి నాయకత్వం కింద ఇప్పుడే మేము కేక్ కట్ చేసి Tirupati రూరల్ మండలంలో జరుపుకున్నాము.